ఎన్ని రోజులు అవుతుంది మీరు తీసుకురావచ్చి మొక్కజొన్న ఆ.
మాది వీడికి ఎనిమిది రోజులు అవుతుంది ఏడ జాగలేదు రోజు వర్షం పడుతుంది పొద్దున మాత్రం వర్షం పడుతుంది ఆ మీద పోతామంటే మీద జాగలేదు ఒక్కొక్కరు తెచ్చి నెల రోజులు నెల రోజుల నుండి మీదనే ఉన్నాయి ఆ మీద వాళ్ళు తీస్తలేరు ఈ కింద వర్షానికి రోజు తడుతున్నాయి ఈ మళ్ళా కౌంటర్లు ఇవ్వమంటే ఏమంటారు ఇక్కడ నుండి తీసి నీడ
ఆ. ఉమ్. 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 ఉమ్.
షర్టు మీద పోయమంటారు
పోయమంటారు
ఉమ్.
ఎండినాక కింద నాంతాను
షెడ్ మీద నుండి కింద పోసుడు కింద నుండి షెడ్ మీద పోసుడు ఇట్లా మాకు తక్లీఫ్ అవుతుంది సార్ మేము అన్న ఇన్న కౌలు గుడ్డాలు పట్టుకొని మేము చేసుకుంటున్నాం కౌలు గుడ్డాలు పట్టుకొని చేసుకుంటే ఆ, కౌలుదారు ఇచ్చేదారు ఆయన రావాలి తంబు పెట్టానంటే
ఉమ్.
ఆ.
ఎవరు వస్తట్లేరు ఆ, రేటు చాలా తక్కువ ఆడుతుర్రు పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు ఆడుతుర్రు గవర్నమెంట్ రేటు రెండు ఇరవై నాలుగు వందలు ఉన్నది ఆ గవర్నమెంట్ ఇవరకు వచ్చు లేదు కొనులు లేదు ఇగో మా పరిస్థితి ఇట్లున్నది మొత్తం నడుస్తున్నాయి మాకు ఈడ పరదలు లేవు
ఉమ్. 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 ఉమ్.
నడుస్తానే
ఏది లేదు ఏం సాకనిస్తలేరు
ఉమ్.
ఇదన్నా గారు నువ్వు మక్కలు తెచ్చి ఎన్ని రోజులు అవుతుంది నువ్వు తెచ్చి మక్కలు
ఉమ్.
ఇంకేనా మక్కలు ఎనిమిది రోజులు అవుతుంది ఈ వారం మక్కలు ఎండుతున్నాయి తడుతున్నాయి
ఎనిమిది రోజులు. ఎన్ని మక్కలు ఎన్ని
కప్పులు తీస్తానం కప్పులు వేస్తానం నేర్పడానికే జాగలేదు
ఎంతైనా కలుపుతున్నాయి మక్కలు ఇంతవరకు వచ్చిన వాళ్ళు ఎవరు లేరు చూసిన వాళ్ళు ఎవరు లేరు.
చాలా వచ్చిన వాళ్ళు లేరు చేసిన వాళ్ళు లేరు
ఇప్పటివరకు మక్కల గురించి
ఉమ్.
ఈ కిందికి వెళ్ళి మళ్ళీ ఏమంటారు మీద పోయి మార్కెట్లో మీద పోయమంటారు షెడ్ మీద
పట్టించుకునే నాదుడు ఎవరు లేరు అన్నట్టు ఆ.
ఉమ్.
ఈడి నేర్పుదామంటే మాకు ఇబ్బంది అవుతుందంటే షెడ్ మీద నుండి మీద పోయమంటారు మీద నుండి కింద పోయమంటారు
చెట్టు మీద తలం లేదు ఆ.
ఉమ్.
రైతులకు చాలా దీని గురించి
దానికి
చాలా ఇబ్బంది ఉన్నది
ఇబ్బందులు ఇబ్బందికరంగా ఉంది కాబట్టి మీకు
ఈ ట్రాక్టర్ కిరాయిలకు కూర బండ్లకే అవుతుంది పైసలన్నీ
కూర వాడు
మీద పోయాలంటే రెండు మూడు వేల ఖర్చు
ట్రాక్టర్ కిరాయిలకు కూర బండ్లకు
మాట్లాడు మా- మాట్లాడు
నీ నీ పేరేం పేరన్నా
కైకిలోలకే అవుతుంది
రాదు
రాజు నువ్వెన్ని రోజులు అవుతుంది తీసుకొచ్చి
రాదు మాట్లాడు
నేను పది రోజులు అవుతుంది
పది రోజులు అవుతుంది ఎక్కడ వచ్చారు మీరు
చాలు
ఒక్కడ పోసిన ఎండినైనా ఆల్రెడీ ఎండినాయి మళ్ళీ ఏం చేయమంటారు అంటే సెట్ మీద వస్తే కొంటామంటారు సెట్ మీద వద్దామంటే మూడు నాలుగు వేల ఖర్చు వస్తుంది ఇప్పటికే నాలుగైదు వేల ఖర్చు వచ్చింది మళ్ళీ కింద నాన్నాయి పర్ర కింద ఉమ్, పది రోజులు ఆయ్.
ఆ, ఇప్పుడు మరి ఉమ్. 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 పది రోజులు అవుతుంది
ఒక మూ- మూడు నాలుగు వేలు ట్రాక్టర్కి అయినాయి నొప్పించి ఎండబెట్టి అటు చేసి ఇటు చేసి మళ్ళీ నాన్నాయి కింద ఉమ్.
నా నా. అక్క మీ మీ పేరేం పేరు దేవా
చెప్పు దేవా
దేవా చెప్పు నీ బాధ ఏం బాధ
మీ ఎక్కడున్నాయి మక్కలు
ఇవే మక్కలు తెచ్చిన నుంచి కప్పులు తీసుడు వేసుడు నేర్పుదామంటే జాగలేదు వరద చిన్న పడుతుంది ఆ అడుగులేమో మళ్ళా
కప్పులు తీసుడు వేసుడు ఉమ్.
నీ పేరేం పేరావా బాబా నీ పేరేం పేరు దేవా గారు నువ్వు మక్కలు తెచ్చి ఎన్ని రోజులు అవుతుంది వారం రోజులు అవుతుంది మక్కలు ఎన్ని ఉన్నాయా?
నల్ల పడుతున్నాయి అవి తీసి ఇటు పోసుడు దేవవ్వ వారం అవుతుంది మేము ఎండలే మేము కప్పులు తీసుడు ఏసుడు అవుతుంది వాన ఆ, ఏ- ఏమన్నా షెడ్ మీద పోసుకుందామంటే లేదు ఒక
రోజు రోజు. ఆ.
స్థలం లేదు
ఆ.
కూటమై మా ఒక్కలే మూడు జాగాల్లో పోసినాం మూడు జాగాలో తిరిగే వరకు మేము ఓ దగ్గర అయితే ఓ దగ్గర అందుతలేము
ఓ. మూడు జాలు ఇప్పటికే ట్రాక్టర్ పెట్టి మా పోసారా లేకపోతే మీరు ఎత్తుకుంటూ పోస్తారా
ట్రాక్టర్ ట్రాక్టర్ తెచ్చి అటు
ట్రాక్టర్ తెచ్చే పోసినాము
ట్రాక్టర్ ట్రాక్టర్ మీ కిరాయా మీ సొంతం
పోసుడు ఇటు పోసుడు అవుతుంది
సొంతం కాదు కిరాయి ఆ.
కిరాయి ఒక్క ట్రిప్ ఒక్క రోజు ఒక ట్రిప్ రెండు ట్రిప్పులు అయితే రెండు ట్రిప్పులు ఎంత అయింది ఎంత తీసుకుంటున్నారు
కిరాయి పెట్టుడే
ట్రిప్పుకు రెండు వందలు అన్న ట్రిప్పు రెండు వందలు నాలుగు ట్రిప్పులకు నాలుగు వందల ఎనిమిది వందలు పొద్దున నేర్పాలి సాయంత్రం వరకు సాయంత్రం
ట్రిప్కి రెండు వందలు మీరే ఒక్కలు మాట్లాడు అదే అదే
అది
ఇక్కడ వాన వస్తూ ఉంటుంది మళ్ళీ
ఆ.
కూరబండికి కూరబండికి
నూకుతూ ఉండాలి దెబ్బ.
అదే కూరబండి కూరబండి కొన్ని మూడు కూరబండి కూడా రెండు వందలు మూడు వందలు కూరబండి తీసుకుంటున్నారా
అది అట్లా కాదు ఇప్పుడు మేము చేసినాక మేము నేర్పినాక అర్ధ గంటకు మళ్ళీ
ఒక రెండు వందలు వాళ్ళు తీసుకుంటారు
ట్రిప్పు రెండు వందలు
మొగులైతే మళ్ళీ పోసుకుంటే మళ్ళీ రెండు వందలు
ఉమ్.
ట్రిప్పుకు రెండు వందలు ఒక
ఉం, మాకు ఇక ఈ పరిస్థితి ఉంది ఇప్పుడు కూర బండ్లకే ప- ఈ ట్రాక్టర్లకు కైకిళ్ళకు దీనికే పైసలు అయిపోతున్నాయి ఈ- ఈ లాగోలు
ఈ పరిస్థితి ఉన్నది మీకు
కొనుగోలు కోమటోళ్ళు వస్తలేరు వరకు ఎవ్వరు రాలే ట్యాంకర్.
పెట్టి రూపాయి మిగులుతలేదు మాకు ఎందుకు ఈ వ్యవసాయం చేసి?
ఆడికి ఈడ పోసుడు ఈడికి ఆడ పోసుడు ఎంత అయ్యా
ఈ గవర్నమెంట్ కొనేదే
ఇట్లా ఇట్లా
చూడండి.
పద్దెనిమిది క్వింటాలు అట ఈ ముప్పై క్వింటాలు పండిస్తే
ఇది వచ్చి బాగా చెప్పాను ఇట్రా.
సారు ఎకరం ముప్పై ముప్పై ఐదు క్వింటాలు అయితే లాగు పెట్టుకుంటే ఈ పద్దెనిమిది.
పద్దెనిమిది క్వింటాలు ఇట్రా